Guys, welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూస్తున్నట్లయితే ఇప్పుడు హాట్ టాపిక్ అయితే మారింది గేమ్ చేంజర్ మూవీ. సో ఈ గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన TICKETS గురించి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇంకా TICKETS ఎంతెంత రేట్లు ఉండబోతున్నాయి, మేము ముందుగా ప్రిపేర్ అవ్వాలి, మాకు రెడీగా మనకి బుకింగ్కి ముందు యాప్స్ ముందు రెడీగా కూర్చోవాలి అనే రోజు కోసం అయితే చూసినట్లయితే మీకు ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది. సో కంప్లీట్లీ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఈ మూవీ మనకి Jan 10th Indian screens మీద రోడ్ చేయబోతుంది. సో Jan 10th అంటే ఆల్మోస్ట్ మనకి TICKETS అనేవి ఈ వీక్లోనే మనకి రిలీజ్ అవుతాయి. సో ఈ వీక్ అంటే ఎండే గో టుమారో నుంచి అంటే నెక్స్ట్ నేను చెప్పేది మండే టు సండేలో అయితే మనకి TICKETS అయితే రిలీజ్ చేస్తారు. ఎగ్జాక్ట్గా అయితే మనకి ఏపీలో 6th నుంచి 7th dates అయితే మనకి మూవీ టీమ్ అయితే TICKETS అనేవి రిలీజ్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఇంకా TICKETS ప్రైజెస్ ఎంత ఉంటాయి, అసలు బెనిఫిట్ షోస్ 1 AM shows పడతాయా లేదా, 1 AM షోస్కి ఎంత ఉంటాయి, ఇంకా పక్క రోజు ఎంత ఉంటాయి, ఇంకా 15th days దాటిన తర్వాత ఎంత ఉంటాయి చూసుకున్నట్లయితే TICKETS వైజ్ చూసుకున్నట్లయితే మనకి ముందు రోజు ప్రీమియర్లు ఏదైతే ఉందో 1 డే బిఫోర్ ప్రీమియర్స్ అనేవి ఈ మూవీకి అయితే పడట్లేదు. సో పుష్పరాజ్ బర్త్డే మనకి 1000 రూపీస్ దాకా ఛార్జ్ చేసి TICKETS అయితే పెట్టారు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి 1 AM shows అయితే పడతాయి. 1 AM show ticket వచ్చి మనకి 600 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ డే నుంచి 15th day వరకు అయితే మనకి టికెట్ ప్రైజెస్ అనేవి మల్టీప్లెక్సెస్ అయితే 352 అండ్ సింగిల్ స్క్రీన్స్ అయితే 282 రూపీస్ అయితే ఉండబోతున్నాయి. ఏదైతే మనకి రిలీజ్ అయినటువంటి అంటే ఎగ్జాక్ట్ 10th date నుంచి మనకి 15 డేస్ అంటే మనకి 10 నుంచి 25 దాకా అయితే ఈ యొక్క టికెట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఆఫ్టర్ 25, ఒకవేళ ఆఫ్టర్ 25 చూసుకున్నట్లయితే మనకి సింగిల్ స్క్రీన్స్కి వచ్చి 147 రూపీస్ ఉంటుంది, మల్టీప్లెక్సెస్కి వచ్చి 177 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. సో మీరు చెప్పొచ్చు సింగిల్ స్క్రీన్స్ అనేవి మనకి హైక్ అంటే తక్కువ అంటే మనకి కొన్ని పర్టికులర్ మూవీ హాల్స్ ఏంటంటే 200 మినిమం మెయింటైన్ చేస్తారు. సో వాటిని తగ్గిస్తారా అనే డౌట్ రావచ్చు. అట్లా ఏం కాదు, దాని మీద ఇంకొంచెం హైక్ అనేది చేసుకుంటారు థియేటర్ ఓనర్స్ అయితే. సో ఇది ఈ హైక్స్ కానీ మీకు convenient compare to Pushpa movie release అయినటువంటి బ్యాక్ మూవీస్ చూసుకున్నట్లయితే ఇది కొంచెం ఓకే అనేటట్టయితే ఉంది. సో ఇంకా ఫర్దర్గా అప్డేట్స్ ఏమైనా వచ్చినా మన ఛానల్ తప్పకుండా పోస్ట్ చేస్తాను. అండ్ ఈ మూవీ TICKETS రిలీజ్ అవ్వగానే మన ఛానల్ తప్పకుండా అప్డేట్ చేస్తాను. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. అండ్ పక్కన బెల్ ఐకాన్ మిస్ అవ్వకుండా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నేను ఈజీగా ఆ వీడియోస్ వాచ్ చేయొచ్చు. So these the videos and take care again. Bye bye.